ఎందుకంటే మీకు మందు కూడా ఏం పనిచేయవు. తేనెటీగలు ఎగిస్తే మందులు కూడా పనిచేయవమ్మా. కానీ అయితే వెళ్ళిపోవాల్సిందే. పెద్ద పెద్దలు పోయిన తేనెటీగలు కట్టేసి.
పని చేస్తారా? ఏం బాబు, మీకు బండి దొరకలేదా? వెహికల్.
మాకు పూర్తి స్థాయిలో మాకు ఎన్ని విధాలుగా సహాయపడినటువంటి మరి గాజువాక జీవీఎంసీ కమిషనర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే అలాగే స్టీల్ ప్లాంట్.
శ్రీరామ్.
ఇంకా తప్పు తప్పు ఉండాలి, తప్పు దొరకదు. పర్లేదు, వన్ అవర్
అయిపోయింది.
రావచ్చు. క్లోజ్ అయినా.
Assistant supply officer, circle three, Gajuwaka. December నెలలో ప్రభుత్వ ఆదేశాలు ప్రకార ప్రకారంగా పోర్టుకు దగ్గర ఉన్నటువంటి సిఎఫ్ఎస్ గోడౌన్స్ని తనిఖీ చేయడం జరిగింది. Seven C F S godown, C V C S T C F S godown, V P L C C F S godown కూడా తనిఖీ చేయడం అయింది. అందులో ఉన్న బియ్యాన్ని మేము టెస్టింగ్కి పంపిస్తే విపిఎల్ గోడౌన్ దగ్గర ఉన్న మూడు వందల ముప్పై బస్తాల బియ్యం అది పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. దాని మీద సిక్స్ ఏ కేసు రాసి జేసీ గారు కోర్టుకు పంపించడం జరిగింది. దాని మీద జేసీ గారు సెవెన్ ఏ కేసు పెట్టమని కూడా ఆదేశించడం జరిగింది. దాని ఆదే ఆదేశాల అనుకూలంగా ప్రకారంగా గాజువాకలో కేసు నమోదైంది. ఆ బియ్యాన్ని నిన్న పబ్లిక్ ఆక్షన్ వేయడం జరిగింది జేసీ గారి ఆదేశాల ప్రకారంగా. ఇది పీడిఎస్ రైస్ కొన్న అమ్మిన చట్టరీత్యా నేరం. ఇలాంటి వాటికి ఎవరూ కూడా ప్రోత్సహించవద్దు. ఏమైనా ఉంటే మీ దగ్గర ఉన్న సమాచారం ఉంటే మాకు తెలియజేస్తే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.